హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయాని. ఈరోజు నేను చూపించే రెసిపీ లచ్చించారండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా గంజి బియ్యం కడిగిన వాటర్ తీసి మూడు రోజులు పులియబెట్టాలి. ఇప్పుడు ఆ బ్యాటర్ తీసుకుని అందులో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా టేస్ట్ సరిపడా ఉప్పు, కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి, ఫ్లేవర్ కోసం, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని కలుపుకొని మరగబెట్టుకోవాలండి. చిన్నప్పుడు ఇది మన అమ్మమ్మ నానమ్మల కాలంలో చేసేటువంటిదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సిమ్లో పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల పాటు మరగనివ్వాలండి. ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ చారు అన్నది మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, లచ్చించారు అన్నది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.